ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏ పని తలపెట్టినా వినాయకుని పూజతోనే మొదలు పెడతారు. విఘ్నేశ్వరుని పూజించి పని మొదలు పెడితే ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని ప్రజల నమ్మకం. హిందువులు జరుపుకునే పండుగలలో వినాయక చవితి ఒకటి. ఈ వినాయక చవితి 3 నుండి 11 రోజుల వరకు వారి వారి స్తోమతను బట్టి జరుపుకుంటారు. వినాయక చవితిని భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజు జరుపుకుంటారు. ఆ రోజు మట్టితో వినాయకుని చేసుకొని ప్రతిమ చేస్తారు. ప్రతి ఇంట్లో వినాయకుడి బొమ్మను వివిధ రకాల పువ్వులు, పత్రితో పూజించి అనంతరం నిమజ్జనం చేస్తుంటారు. వినాయకుని నవరాత్రుల సందర్భంగా దేశంలోని వివిధ ప్రాంతాల్లో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. భారతీయ సాంప్రదాయంలో అన్ని వర్గాలలో జరుపుకునే పండుగల్లో వినాయక చవితి అగ్రస్థానం. అలానే పసుపు ముద్దం చేసి వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించిన చోటే ఉంచి పూజిస్తారు. వినాయకుని పూజకు 21 రకాల ఆకులను ఉపయోగిస్తారు. పూజకి ఉపయోగించే ప్రతి ఆకు ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అలానే ఆవిరిపైన చేసే వంటకాలనే నైవేద్యంగా ఉపయోగిస్తారు. పూజకు ఉపయోగించే పత్రిలో జిల్లేడు, తులసి మొదలైన ఆకులు ఔషధంగా ఉపయోగపడతాయి. అలానే ఆవిరిపైన వండిన ఆహార పదార్థాలను ప్రసాదంగా స్వీకరిస్తారు. వాళ్ళ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. విఘ్నేశ్వరుడికి అనేక రకమైన పిండి వంటలను అందిస్తారు. ముఖ్యంగా కుడుములు, పాలు, నెయ్యి, టెంకాయ, అరటిపళ్ళు, పానకం, వడపప్పు నైవేద్యంగా పెడతారు. వినాయక చవితి పండుగ రోజు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషంగా గడుపుతారు. అసలు వినాయకుడి కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తన భర్త శివుడు కైలాసానికి వస్తున్న సంగతి తెలుసుకున్న పార్వతీదేవి ఎంతో సంతోషిస్తుంది. అభ్యంగన స్నానం ఆచరించడానికి నలుగు పిండితో ఓ బాలుడి బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోసింది. ఆ బాలుడిని కాపలా ఉంచి స్నానానికి వెళ్ళింది. ఆ సమయంలోనే శివుడు కైలాసానికి చేరుకున్నాడు. లోపలికి వెళ్ళనీయకుండా ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగింది. కోపానికి గురైన శివుడు బాలుడి తలను ఖండించి లోనికి వెళ్ళాడు. పార్వతీదేవి సర్వాలంకాలను చేసుకుని శివుడి వద్దకు వచ్చింది. ఇద్దరు మాట్లాడుకుంటుండగా వాకిట్లో తనను అడ్డుకున్న బాలుడిని సంహరించినట్లు శివుడు చెప్తాడు. ఆ వార్తతో పార్వతి దుఃఖించడం మొదలుపెట్టింది. పార్వతీదేవిని ఓదార్చి తాను తెచ్చిన ఏనుగు ముఖాన్ని ఆ బాలుడికి పెట్టి ప్రాణం పోశాడు శివుడు. అప్పుడు ఆది దంపతులు అతని కుమారుడిగా స్వీకరించి ఎలుకను వాహనంగా ఇచ్చారు. అందువల్లే గజాననుడికి విఘ్నేశ్వరుడు పేరు పొందారు. విఘ్నేశ్వరుడు అవస్థ పడుతుంటే శివుడు చంద్రుపై ఉన్న చంద్రుడు పక్కపక్కా నవ్వాడు. అందుకే పార్వతీదేవి చంద్రుడిని చూసిన వారు నీలాపనిందలు పాలవుతారని శాపించింది. చంద్రుడికి శాప విమోచనం కల్పించమని బ్రహ్మ కోరగా ఏ రోజు తన కుమారుని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు చంద్రుడి ముఖం చూడరాదని శాప విమోచనం కల్పించింది. మరొకసారి ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.